శ్రీ లక్ష్మీనరసింహస్వామి సింహ అవతారం చూడండి మిత్రులారా. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం. వెల్జిపూర్ గ్రామం శ్రీగిరి గుట్ట పైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి, శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు. అలాగే మనం ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే గానీ ఇలాంటి అవకాశం మళ్ళీ దక్కదు మిత్రులారా. కావున ఆలోచించకుండా మీకు తోచిన సహాయం అందించగలరు. అలాగే వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దివ్య ఆశీస్సులు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లవెల్లా ఉంటాయి మిత్రులారా. మీరు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుస్తాడు మిత్రులారా, కోరుకోండి. అలాగే మిత్రులందరికీ తొలి ఏకాదశి పండుగ పర్వదిన శుభాకాంక్షలు. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. కింద గూగుల్ పేఫోన్ పే నెంబర్ కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా. కావున ఆ నెంబరుకు చేయగలరు. నా పేరు జక్కుల తిరుపతి, వెల్జిపూర్ గ్రామం. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై.